హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ అయితే ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, ఆమ్లెట్ అండి. ఈరోజు నేను పాలకూర మసాలా ఆమ్లెట్ అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న ఆమ్లెట్ అయితే అది మనం పప్పులోకి తినడానికైనా, లేదా చట్నీ చేసుకున్న రోటి పచ్చడిలోకైనా, లేదా సాంబార్ లాంటి వాటిల్లోకైనా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న ఆమ్లెట్ అయితే మనం ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి ఉట్టిగా ఆమ్లెట్ వేసుకుని మనం తినేసేయచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూపించబోతున్నాను. అదైతే ఇప్పుడు చూసేద్దాం ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని, 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, అలాగే సాల్ట్ అనేది కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనకి ఎగ్గులో కొంచెం సాల్టీగా ఉంటుంది. తర్వాత పాలకూరని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, అలాగే ఇక్కడ జాజికాయ పొడి. పాలకూరకి టేస్ట్ అనేది చాలా బాగా పెంచుతుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. జాజికాయ పొడి ఉంటే జాజికాయ పొడిని తప్పకుండా యాడ్ చేసుకోండి ఈ ఆమ్లెట్లో. తర్వాత ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆమ్లెట్ కోసం నేను 2 ఎగ్స్ అయితే తీసుకొని వేస్తున్నాను. ఈ 2 ఎగ్స్ని మనం కాట్ చేసుకోవాలి. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కూడా కొంచెం హీట్ అయిన తర్వాత మనము ముందుగా కలిపెట్టుకున్న పాలకూర ఆమ్లెట్ మిక్స్ ఉంది కదా, అది వేసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ఆమ్లెట్ అనేది చాలా సిమ్లో మనము చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, చాలా చక్కగా ఉడుకుతుంది కూడా. పాలకూర మనం వేసుకున్న ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకున్నాం కదా, ఇక్కడ కారానికి బదులు ఎక్కువ పచ్చిమిర్చిని యాడ్ చేసి అయితే ఈరోజు ఆమ్లెట్ అయితే చేస్తున్నాను. ఇది కొంచెం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 లేదా 3 నిమిషాలు సిమ్లో బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికితే మనకి చూడండి చాలా ఫ్లఫీగా చాలా పొంగినట్లు కూడా వచ్చింది. ఒకవైపు కాలిన ఆమ్లెట్ని తిప్పి మరొక వైపు కూడా తిప్పి వేసుకొని కాల్ చేసుకుందాము. రెండో వైపు కూడా మరొక 2 నిమిషాలు పెట్టేసి బాగా కాలనిస్తే మనకైతే ఆమ్లెట్ అనేది రెడీ అయిపోతుంది. పాలకూరతో ఈ విధంగా మసాలా ఆమ్లెట్ వేసుకుంటే మనకి పప్పులోకైనా, అలాగే పప్పుచారైనా, లేదా రోటి పచ్చళ్ళలోకైనా ఈ ఆమ్లెట్ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా వేసుకున్న ఆమ్లెట్ని అయితే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ కూడా ఒట్టి ఆమ్లెట్ని కూడా తినేసేయచ్చు. నచ్చిందా తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.